ఒకసారి జగన్ అడిగాను చాలా కాలం కిందట, పార్టీ పెట్టకముందు, ఏంటన్నా సోనియా గాంధీ అంత కఠినంగా ప్రవర్తిస్తుంది, ఏమనుకుంటున్నావు అంటే, ఏమన్నాడంటే, ఫరో హృదయం కఠినపరిచినందువల్లనే కదా ఇజ్రాయేళ్లకు విడుదల వచ్చింది అన్నాడు. ఈ మధ్య ఒక వారం కిందట నేను కలిశాను. ఏంటన్నా శత్రువులందరూ ఒకటవుతున్నారంట, మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నేను నిశ్చింతగా ఉన్నానత్త, పదవి దేవుడిస్తే వస్తాడు, లేకపోతే లే. కానీ ఇంకొక మాట, అసలైన మాట, శత్రువులందరూ ఏకమైనప్పుడు దేవుడు మహిమపరచబడతాడు అన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు అధికారులుగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం.